Subscribe my channel, Alanaati Panchatantram.
భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన మరొక ముఖ్యమైన శ్లోకం ఇది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూర్మాతే సంగోస్త్వ కర్మణి. దీని అర్థం, నీకు కర్మ చెయ్యడానికే అధికారం ఉంది, దాని ఫలితాలపై కాదు. కర్మఫలానికి కారణం కాకు, కర్మ చెయ్యకపోవడంపై నీకు ఆసక్తి ఉండకూడదు. ఈ శ్లోకం మన కర్తవ్యాన్ని మనం శ్రద్ధగా చెయ్యాలని, ఫలితాల గురించి చింతించకుండా ఉండాలని చెబుతుంది. ఇది నిస్వార్థంగా పనిచెయ్యడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఈ శ్లోకం కర్మయోగాన్ని, జీవితంలో సమతుల్యతను ఎలా పాటించాలో వివరిస్తుంది. శ్లోకం: యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. శ్లోకమర్థం: ఓ ధనంజయ అర్జున, నీవు యోగంలో స్థిరమై మనసును భగవంతునిపై కేంద్రీకరించి ఫలితాలపై ఆసక్తిని విడిచిపెట్టి కర్మలను చేయుము. విజయము సిద్ధి, అపజయము అసిద్ధి రెండింటిలోనూ సమభావంతో ఉండుము. ఈ సమత్వమే యోగమని చెప్పబడుతోంది. మరిన్ని మంచి వీడియోలు చూడాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe my channel, Alanaati Panchatantram.